రాష్ట్రంలో ఓవైపు ఎండలు మండిపోతున్నాయి, కానీ ఆలేరు నియోజకవర్గంలో మాత్రం వర్షాకాలం తలపిస్తున్న ఎండాకాలం. దానికి ముఖ్య కారణం ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు గెలవగానే ప్రజలకు రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఎగువన ఉన్నటువంటి రిజర్వాయర్లో ఉన్నటువంటి నీటిని ఆలేరు నియోజకవర్గంలోని ఇప్పటికీ 180 గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క చెరువును నింపిన ఘనత ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి దక్కిందని స్థానికులు.
నా పేరు ఇంజన్ నరేష్, మాది కాలువపల్లి గ్రామం, రాజాపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఆలేరు నియోజకవర్గ ప్రజలు బీర్ల ఐలయ్య గారిని 50,000 మెజారిటీతో గెలిపించి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతిపెద్ద నియోజకవర్గమైనటువంటి ఆలేరు నియోజకవర్గంలో ఇంతవరకు కని విని ఎరగని రీతిలో బీర్ల ఐలయ్య గారు 50,000 మెజారిటీతో గెలిచారు. ఆయన గెలుపు కారణం సాగునీరు. రైతులందరూ కూడా బీర్ల ఐలయ్య గారు సాగునీరు తీసుకొస్తానని చెప్పి రైతులందరికీ కూడా మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఆలేరు నియోజకవర్గంలో సాగునీరును, గోదావరి నీళ్లను, గోదావరి అమ్మను ఈడ పరిగెత్తిస్తా ఉన్నారు. సుమారుగా ఆలేరు నియోజకవర్గంలో 200 చెరువులకు పైగా చెరువులు గోదావరి జలాలతో నింపి ఆలేరు నియోజకవర్గ ప్రజలై రైతులై కాళ్ళు కడిగారు గౌరవ విప్ బీర్ల ఐలయ్య గారు. ఇవాళ ఈ కాలువపల్లి గ్రామంలో సుమారుగా 2 నెలల నుంచి వాగుపోతా ఉంది, గోదారమ్మ పర్వాలు దొక్కుతా ఉంది. ఇక్కడ నుంచి మోత్కూరు, అడ్డగూరుడు కూడా వారి ఇక్కడ నుంచి పక్క నియోజకవర్గమైన వారికి నీళ్లు అందించాలనేటువంటి కొన్ని దృఢ సంకల్పంతో వారు కృషి చేస్తూ ఉన్నారు. ఈ నీళ్లు ఎస్ఆర్ఎస్పి నుంచి మొదలుకొని ఎస్ఆర్ఎస్పి నుంచి కొండపోచమ్మ, కొండపోచమ్మ నుంచి చక్కగా గంధమాల చెరువులోకి, గంధమాల చెరువు నుండి ఇక్కడ కాలువపల్లి మీదుగా కొలన్పాక, కొలన్పాక మీదుగా ఆలేరు, ఆలేరు మీదుగా ఆలేరు గూండాల, గూండాల తర్వాత మోత్కూరుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. తుంగతుర్తిలో ఉన్నటువంటి 4 మండలాలు కూడా ఈ నీళ్లతో సస్యశ్యామలం అవుతా ఉన్నాయి. ఇలా ఆలేరు నియోజకవర్గ ప్రజలు ఐలన్న గారికి ఓటేసి మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇటువంటి మంచి నాయకుడిని గెలిపించుకున్నందుకు మేము ఆనందపడతా ఉన్నాం. ఈరోజు ఆ పెళ్లిల సందర్భంగా పెళ్లిల రోజు అయినందుకు రాజాపేటకు పెళ్లికి పోయి వస్తూ ఎంతో మంది హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి మహిళలు కానీ, యువకులు కానీ, చిన్నారులు కానీ ఇక్కడ ఆగి అడుగుతా ఉన్నారు, అదేంది భూగర్భ జలాలు తగ్గుతుంటే ఆలేరు నియోజకవర్గంలో మాత్రం ఇన్ని నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవి ఎక్కడి నుంచి ఏ రకంగా వస్తున్నాయి అంటే మా కాలువపల్లి రైతులు కావచ్చు, ఇక్కడ ఉన్నట్టు గౌడ సోదరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారంటే ఆలేరు నియోజకవర్గం బీర్ల ఐలయ్య గారిని గెలిపించి ఆయన మాట ఇచ్చాడు, గెలవక ముందుకు ఆ మాట ఇచ్చి గోదావరి నీళ్లు తెస్తానని మాట ఇచ్చాడు. ఇప్పుడు గోదావరి నీళ్లు తెచ్చి చూపించాడని చెప్పి మా గౌడ సోదరులు కావచ్చు, కాలువపల్లి గ్రామస్తులు కావచ్చు, బీర్ల ఐలయ్య గారి గురించి మహా గొప్పగా ఆ వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి యువతి యువకులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, అందరు కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇదొక పర్యాటక కేంద్రంగా అనిపిస్తూ ఉంది. ఇన్ని నీళ్లు గోదావరి జలాలు మేము ఇంతవరకు కూడా ఎక్కడ ఈ ఇప్పుడున్న సందర్భంలో భూగర్భ జలాలు అంతడిగి పోతుంటే, కిందికి వెళ్ళిపోతుంటే ఆలేరు నియోజకవర్గంలో మాత్రం 200 చెరువులు నింపడం అంటే మామూలు విషయం కాదు.